చిచి, ఇంకోసారి నీ వైపు చూస్తే, నీ దగ్గరికి వస్తే అప్పుడు అడుగు. నిన్ను నమ్మి ఇందాక వస్తే నన్ను ఏడిపించి పంపిస్తావా? వాళ్ళు నన్ను నీ దగ్గరికి కూడా రానివ్వకపోతుంటే నువ్వు చూస్తూ ఊరుకుంటావా? నీకు వాళ్ళంటేనే ఇష్టం, నేనంటే అస్సలు ఇష్టం లేదు. అందుకే ఇంకా నీ దగ్గరికి నేను రాన్లే, వాళ్ళతోనే అక్కడే ఉండు అంటూ వెనక్కి తిరిగి చూస్తూ ముందుకు నడుస్తూ రాళ్లగుట్ట మీద కాలు వేసి కింద పడుతుంది శివాని. అబ్బా శివయ్య అంటూ మోకాలికి తగిలిన దెబ్బను తుడుచుకొని పైకి లేచి కాలు విదిలించి మళ్ళీ నడుస్తుంది. ఇంతలో ఒకతను తన తనకి ఎదురుగా వస్తున్నాడు. చిన్నపిల్లలు అలిగినట్టు నడుస్తున్న తన నడకను చూసి ఆయన ఒక నవ్వు నవ్వాడు. శివాని అతని వంక చూసింది. అతను ఒళ్ళంతా విభూతి రాసుకొని ఒక కర్రను పట్టుకొని వృద్ధుడిగా ఉన్నాడు. అతన్ని చూసి శివాని, నువ్వు శివుడివి కదా, నిజం చెప్పు. వృద్ధుడు, నేను శివుడినేంటి తల్లి, నేనేదో నువ్వు బాధపడుతున్నావని అక్కడ కూర్చున్న వాడిని లేచి నువ్వెందుకు బాధపడుతున్నావో ఎందుకో ఏమో తెలుసుకుందామని నేను నీ దగ్గరికి వస్తుంటే నన్ను శివుడివా అని అడుగుతావేంటి? ఇది ఇంకా బాగుంది, కనిపించడం లేదా నేను ముసలివాణ్ణి. శివాని, లేదు, చాలా కథల్లో విన్నాను, చాలాసార్లు చదివాను. శివుడు మారువేషంలో వచ్చినప్పుడు ఇలాగే విభూది రాసుకొని కర్ర పట్టుకొని వస్తాడంట. నువ్వు నిజంగా శివుడివే, కావాలని ఇలా వచ్చావు నా దగ్గరికి. వృద్ధుడు, అయ్యో ఇదెక్కడి విడ్డూరంరా బాబు, కావాలంటే చూడు, నా గోవుల్ని ఎక్కడ ఏ పులి పట్టుకెళ్తుందో అని కర్ర పట్టుకొని తిరుగుతూ ఇక్కడే కూర్చున్నాను. అవిగో గోవులు చూడు, అవి అక్కడే ఉన్నాయి. నాకు పులులంటే చాలా భయం, అందుకే కర్ర పట్టుకొని తిరుగుతూ ఉన్నాను. ఇప్పటికైనా నన్ను నమ్ము. శివాని, సరేలే, ఇప్పుడు వాదించే ఉత్సాహం నాకు లేదు, నా మనసేం బాలేదు, నన్ను వెళ్ళనివ్వండి, అడ్డులేవండి. వృద్ధుడు, వెళ్దువులే తల్లి, ఉండు, ఒక్క నిమిషం ఉండు. నువ్వు ఎందుకు ఇంత చిరాగ్గా ఉన్నావు, ఇంత అలిగినట్టుగా ఇంత నిరాశగా వెళ్తున్నావు? ఎక్కడికి వెళ్ళావు, ఎక్కడి నుంచి వస్తున్నావు, నాకు చెప్పొచ్చు కదమ్మా. అంత ప్రేమగా అడిగేసరికి శివాని కాదనలేకపోయింది. శివాని, సరే నువ్వు శివుడివైతే కాదు కదా, ఎందుకంటే నువ్వు శివుడివైతే నీకు అన్నీ తెలుసు, తెలిసి కావాలని నా దగ్గరకు వచ్చావని అంటే అలా అనుకుంటాను నేను, కావాలని వచ్చావని. అదొక్కటి చెప్పు, నువ్వు శివుడివి కాదు, మరి నీ పేరేంటి? వృద్ధుడు పెద్దగా నవ్వి, నా పేరు విష్ణువల్లభుడు. చూసావా, నా పేరులో కూడా విష్ణువు ఉన్నాడు. నేను శివుణ్ణి కాదమ్మా, ఇప్పుడు చెప్పు, నీకు తెలిసింది కదా నేను శివుణ్ణి కాదని. సరే అలా అయితే చెప్తాను. రోజు శివునికి అభిషేకం చేస్తూ ఉంటాను, పూజ చేస్తూ ఉంటాను. ఇవాళ ఒక వాయిద్యం పట్టుకొని ఒక అతను నా వద్దకు వచ్చాడు. పెద్దవాళ్ళు కదా అని నమస్కరించాను. దానికి ఆయన నవ్వి, చాలా రోజుల నుంచి అభిషేకం చేస్తున్నావు కదా, చాలా భక్తితో ఆయన్ని పూజిస్తున్నావు కదా, ఆయన నీ కోసం ఏమీ ఇవ్వలేదా అని అడిగాడు ఆ సన్యాసి. దానికి నేను, ఏదో కావాలని నేను పూజ చేయటం లేదు, నేను ఇష్టపడి నాకు చెయ్యాలనిపించి నాకు అనురక్తి కలిగి నేను చేస్తున్నాను అని చెప్పాను. దానికి ఆయన, ఇలా పూజలు పునస్కారాలు చేస్తే ఆ పరమశివుడికి నీ పూజలు అందవు. నిజంగా ఆ పరమశివుడి మీద నీకు అంత భక్తి ఉంటే భక్తురాల మీద ఆయనకు అంతే ఉండాలి కదా, మరి నీకోసం ఏదైనా చెయ్యాలి కదా. నువ్వు వెళ్ళి అతని దగ్గరున్న వాటిలో ఏదో ఒకదాన్ని కోరుకొని అక్కడే స్థిర నివాసం కావాలని అడుగు, లేదా ముక్తిని ప్రసాదించుమను. నిజంగా నువ్వంటే ఇష్టం ఉంటే ఖచ్చితంగా చేస్తాడు, లేదంటే నీ పూజలన్నీ వృధాయే అని ఆ సన్యాసి అన్నాడు. శివుడు ఏదైనా చేస్తాడు నా కోసం, ఇంతవరకు నేను అడగలేదు కాబట్టి ఆయన నాకు ఏమీ ఇవ్వలేదు, తప్పకుండా ఇస్తాడు అని నేనన్నాను. అలా అయితే ఒకసారి అడిగి చూడు, నేను చూస్తాను ఏమాత్రం ఇస్తాడో అన్నాడు ఆ సన్యాసి. దానికేం, ఇప్పుడే అడుగుతాను చూడు అని అడగబోయాను. ఇంతలో ఆ ఇక్కడ కాదు, దూరంగా కనిపిస్తుంది కదా ఆ కొండ, ఆ కొండ మీద ఉన్న శివాలయంలో శివునికి ఎక్కువ శక్తులున్నాయంట. ఆ కొండెక్కి అక్కడ శివాలయంలోకి వెళ్ళి అక్కడ అడిగిరా అని ఇక్కడికి పంపించాడు. తనని కూడా రమ్మంటే నువ్వు వెళ్ళు నేను వస్తానని నన్ను ముందు పంపించాడు. తను రాలేదు కదా, నేను ఇక్కడ దాకా వచ్చినందుకు బాధే మిగిలింది. వృద్ధుడు, అయ్యో అవునా, ఇక్కడ దాకా వచ్చేసరికి శరీరం నీరసించిపోయిందని బాధ కలిగిందా? శివాని కోపంగా చూస్తూ, నీకు నేను ఎలా కనిపిస్తున్నాను? రోజు శివునికి పూజలు చేసే నాకు ఈ కొండెక్కి శివుని దర్శనం చేసుకోవడానికి ఈ శరీరం అడ్డవుతుందా? వృద్ధుడు నవ్వి, సరే సరే నువ్వు కోపడద్దులే, ఎందుకు బాధపడ్డావో చెప్పు, నేను వింటాను. శివాని కొండ ఎక్కి కొండలో ఉన్న శివాలయంలోకి వెళ్ళగానే అక్కడ ఉన్న పరమశివుడు నాకు కళ్ళకు చాలా ఇంపుగా కనిపించారు. ఆ తండ్రిని చూస్తూ అలాగే అక్కడే ఉండిపోవాలనిపించింది. తనతో కలిసి అక్కడే ఉంటూ అతనితో ఆడుకుంటూ తను చెప్పే జ్ఞానబోధని వింటూ స్థిర నివాసం ఏర్పాటు చేసుకుందాం అనుకున్నాను. సరే అని అతనిని చూస్తూ అలా మైమర్చిపోతే వెనక నుంచి ఒక అతను నన్ను గదుముతున్నాడు. ఏంటమ్మా ఏంటి అడ్డం ఉంటావేంటి, ఓ పక్క నేను ఇక్కడ కూర్చొని ఉన్నాను కదా, ఇక్కడ నుంచి కొంచెం పక్కకు జరుగు, ఇది నా స్థలం, నాకు శివుడికి మధ్యలో ఎవరైనా వచ్చారంటే అస్సలు బాగోదు, నేను ముందే చెప్తున్నా, పక్కకు జరుగు అన్నాడు. ఆయన చూడటానికి చాలా లావుగా పెద్దగా కొమ్ములతో ఉన్నాడు. బహుశా ఆయనే నందీశ్వరుడు అనుకుంటా. తనకన్నా నేను చాలా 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 చిన్నదాన్ని కదా, భయమేసి నేను పక్కకి జరిగాను. ఇక్కడ ఉండాలంటే ఏదో ఒక దానిలాగా నేను మారిపోదాం అనుకున్నాను. ముందుగా అతనికి కుడి భాగం వైపు వెళ్ళాను. పట్టు పీతాంబరాలతో ఒక ఆయన నా వైపు అలాగే చూస్తున్నాడు. ఆయన నా వంక చూస్తూ, నేను ఎంతో కష్టపడి ఈ స్థానాన్ని దక్కించుకున్నాను, నువ్వు నన్ను నీకు ఇవ్వమని అడగొద్దు, నేను నీకు ఇవ్వలేను అని అన్నాడు. ఒకవేళ ఆయనే శ్రీమన్నారాయణుడై ఉంటాడు. ఎడమవైపు ఖాళీగా ఉందని అటుగా వెళ్ళాను. పట్టుచీర కట్టుకొని అమ్మలగన్న అమ్మల ఒక ఆవిడ కనిపించింది. ఆవిడ నా వైపు చూసి నవ్వుతోంది. ఆవిడ నారాయణి కదా, నారాయణుడు నారాయణి ఇద్దరు అన్నా చెల్లెళ్ళు కదా. అన్నని అడుగుదామంటే అడగకుండానే ఇవ్వనన్నాడు, ఇంకా చెల్లిని అడిగితే ఇస్తుందా అని నేను అడగకుండానే పక్కకు వచ్చేశాను. వృద్ధుడు, చిట్టి తల్లి, అయినా నీకు వాళ్ళ స్థానాలతో ఎందుకు, వాళ్ళని ఎందుకు అడగాలనుకున్నావు? శివాని, అదేంటి అలా అడుగుతావు, అవి శాశ్వత స్థానాలు కదా, శాశ్వతమైన దానిని కోరుకోవడంలో తప్పేముంది? నేను అక్కడ ఉండాలి అనుకున్నాను, అప్పటికే వాళ్ళిద్దరూ ఆ స్థానాలు ఆక్రమించారు, నేను మాత్రం ఏం చేయగలను?
వృద్ధుడు పెద్దగా నవ్వి, వాళ్ళకి నీకన్నా ముందే తెలిసిందేమో ఇలా చేస్తే, ఇలా అడిగితే శివుడు ఇస్తాడని. అందుకే నీకన్నా ముందు వాళ్ళు వెళ్ళి శివుడి దగ్గర ఆ స్థానాలను అడిగి తీసుకొని ఉంటారు. అయ్యో, మంచి అవకాశమే నువ్వు కోల్పోయావే. ఆ తర్వాత ఏం జరిగింది? నాకు బాగా దాహంగా ఉంది. దగ్గరలో మంచినీళ్ళు కూడా ఎక్కడా లేవు. ఈ గుట్టల్లో ఏం దొరుకుతాయి? వృద్ధుడు, అయ్యో అవునా, అక్కడ ఒక చెట్టు కనబడుతుంది కదా, ఆ చెట్టు పక్కన ఇందాక నేను ఒక కుంట చూశాను. నీళ్లు చాలా తీయగా ఉన్నాయి. అవి తాగి ఆ పక్కనే ఉన్న చెట్టు కింద నేను ఇప్పటిదాకా కూర్చున్నాను. నిన్ను చూసి ఇక్కడికి వచ్చాను. అక్కడికి వెళ్ళి తాగుతావా? వాస్తవానికైతే అక్కడ నీళ్ళ కుంట లేదండి, ఇది గమనించండి. శివాని, నువ్వు నాకు అబద్ధాలు చెప్తున్నావా? ఈ కొండ చుట్టుపక్కల నీళ్ళ కుంటలు ఏమీ లేవు. కొండ దిగితే ఒక బావి ఉంది. నేను ఆ దారిలోనే కదా వచ్చాను. నాకు చెప్తావేంటి నువ్వు? వృద్ధుడు, నువ్వు చూసినట్లేవు, నిజంగానే అక్కడ నీళ్ళకుంట ఉంది. నేను తాగానని చెప్తున్నాను కదా, నా మాట నమ్మవా? సరే, నా మాట మీద నమ్మకం ఉంచి ఒక్కసారి వెళ్ళి చూడు. ఉంటే తాగిరా, లేదంటే నీతోటి నేను వస్తాను, ఇద్దరం కలిసి కిందకి వెళ్దాం. పెద్ద ఆయన కదా, కాదనలేకపోయింది, బయలుదేరింది. శివాని మనసులో ఇలా అనుకుంటుంది, పండు ముసలాయనలాగా ఉన్నాడు, మళ్ళీ బాధ పెట్టడం దేనికి అని వెళ్తున్నాను. అయినా ఈయనకు మతిస్థిమితం సరిగ్గా లేదేమో, నేను అప్పుడప్పుడు ఇటువైపు వస్తూనే ఉంటాను కదా, ఇక్కడ నీళ్ళకుంట ఎక్కడుంది? ఏం చూసి ఏమనుకుంటున్నాడో ఏంటో. సరేలే, అక్కడికి వెళ్ళి అక్కడ దాకా వెళ్ళి లేదని చెప్దాం. వాస్తవానికి అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక అక్కడ ఓ చెట్టు పక్కన ఒక నీటి కుంట ఉంది. అది మనిషి లోతుగా ఉండి నీళ్లు పైకి ఉబికి వస్తున్నట్టుగా వస్తుంది. ఆ నీళ్లు కూడా చాలా స్వచ్ఛంగా అడుగు భాగం కనిపిస్తుంది. శివాని ఆశ్చర్యపోయింది. ముందు దాహం తీర్చుకుంది. పక్కనే ఒక కొబ్బరి చిప్ప లాంటిది కనబడితే అది శుభ్రంగా కడిగి దాని నిండా నీళ్లు పెట్టి మళ్ళీ వెనక్కి వస్తుంది. శివాని మనసులో మళ్ళీ ఇలా అనుకుంటుంది, అమ్మో ఈ పెద్దాయన చాలా తెలివైనవాడు, ఇన్ని రోజుల నుంచి తిరుగుతున్నా నాకు ఎప్పుడూ కనిపించలేదు, ఈయన బాగా గుర్తుపెట్టుకున్నాడు. మళ్ళీ ఇప్పుడు నేను లేదని వాదన చేశాను కదా, నన్ను ఏమైనా అంటాడా? ఏమనడులే పాపం, నాతో చాలా బాగా మాట్లాడుతున్నాడు కదా అనుకుంటూ ఆ వృద్ధుని వద్దకు వచ్చింది. వృద్ధుడు, ఉన్నాయా అమ్మా మంచినీళ్ళు? శివాని, ఆ ఉన్నాయి, నాకెప్పుడూ కనబడలేదు, నేను చాలాసార్లు వచ్చాను ఇక్కడికి, ఇదిగో నీకు కూడా తీసుకొచ్చాను, కొంచెం తాగు. వృద్ధుడు, నాకు దాహంగా లేదులే అమ్మా, నువ్వే ఉంచుకో, మళ్ళీ తాగుదువు గాని. శివాని, నువ్వు మీరు పెద్దవాళ్ళు కదా, పైగా మీరు వృద్ధులైపోయారు, మీకు దాహంగానే ఉంటుంది, కావాలంటే మళ్ళీ వెళ్ళి తీసుకువస్తానులే, మీరు తాగండి. వృద్ధుడు చిన్నగా నవ్వి తాగాడు. వృద్ధుడు, హమ్మయ్య, నువ్విచ్చిన మంచినీళ్ళు తాగాక నా కడుపు చాలా చల్లగా ఉంది. ఇంతకీ తర్వాత ఏం జరిగిందో చెప్పలేదు నువ్వు. శివాని, ఏం జరుగుతుంది? చేతిలో ఏదైనా ఒకదాన్ని పట్టుకుందామని చూస్తే ఢమ్ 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 అని ఢమరుకం మోగింది. మరొక వైపు త్రిశూలం మెరుస్తూ కనిపించింది. అవన్నీ వాళ్ళకు సంబంధించిన ప్రదేశాలని నన్ను బాగా భయపెట్టారు. మెడలో హారంగా మారుదామని దగ్గరికి వెళ్ళి తాకపోయాను. బుస్సుమని పాము. అసలే కోపిష్టి పాములు ఇంకా మీదకు వస్తుంటే నాకు భయం వేయదా? ఒంటి మీద ఎక్కడ చూసినా పాములు తిరుగుతూనే ఉన్నాయి. తలచి తలచి చూస్తే పైన గంగమ్మంట. జుట్టుతో గట్టిగా నన్ను కట్టేసి ఇక్కడే ఉంచాడు కాబట్టి ఇక్కడ ఖాళీ లేదు అని చెప్పింది. తర్వాత పక్కనే చంద్రరేఖ కూడా ఉంది. కాస్త కిందకి చూసి కాస్త కింద దగ్గరగా వెళ్ళి చూస్తే వేడి సెగలు, వామ్మో! ఇంకా దగ్గరికి వెళ్తే ఇంకా వేడెక్కువైపోతుంది. అది జ్ఞాననేత్రం అనుకుంటా. అందులో నుంచి వేడి గాలులు వస్తున్నాయి. వస్త్రంగాను నేను పులితోలు కప్పుకున్నాడు. తన శరీరంలో ఒక్కొక్కరు ఒక్కొక్క భాగంలో స్థిరపడిపోయారు. ఖాళీ లేదు. చివరికి గొంతులో కూడా విషాన్ని దాచుకున్నాడు. ఇంత గొప్ప దయామయుడు అని అనుకోవాలా, లేదా వీళ్ళందరినీ పోషిస్తున్న మహాదేవుడు అనుకోవాలా? ఇంతమంది ఇన్ని రకాలుగా పోషిస్తున్న ఆయనకి నన్ను తన దగ్గర ఉంచుకోవడానికి చిన్న ఖాళీ కూడా లేదు అని బాధపడాలా, కోప్పడాలా? అయినా వాళ్ళందరికీ చూడు, ఆయన దగ్గర ఉండేసరికి నేను ఆయన దగ్గర లేను అని ఎంత గర్వంగా ఖాళీ లేదని చెప్తున్నారో. నాకు అందుకే కోపం వచ్చింది. వాళ్ళలాగా ఖాళీ లేదు ఖాళీ లేదు అని చెప్తున్నారు, కానీ శివుడు వాళ్ళని ఏమీ అనకుండా మౌనంగా ఉన్నారు. నాకు అందుకే కోపం వచ్చింది. అందుకే అక్కడి నుంచి నేను వచ్చేసాను. అంటే నేనంటే ఆయనకి ఇష్టం లేనట్టే కదా. వృద్ధుడు మనసులో నవ్వుకుంటూ, అవునా, వాళ్ళు నిన్ను అంత బాధ పెట్టారా? అయినా శివుడు ఉన్నాడా అని ఎందుకంటావు? ఒకవేళ వాళ్ళందరూ నీకన్నా పెద్దవాళ్ళు కదా, నువ్వు వాళ్ళని కూడా గౌరవించాలి కదా. నీ ముందు వాళ్ళని ఏమైనా అంటే వాళ్ళు కొంచెం బాధపడతారు కదా, అందుకని నువ్వు వెళ్ళాక వాళ్ళని అరిచాడేమోలే. నువ్వు నేను ఇద్దరం చూడలేదు కదా, దానికి నువ్వు శివుడి మీద అలగటం ఎందుకమ్మా? అలా చేస్తే మళ్ళీ ఎలా చెప్పు? నువ్వు అలిగితే శివుడు కూడా బాధపడతాడు కదా, అయ్యో పాపం చిట్టుతల్లి బాధపడింది అని. శివాని, సరే పెద్దాయనా, నువ్వు చెప్పింది కూడా నిజమే. నేను వాళ్ళ గురించి అలా అనుకోకుండా ఉండాల్సింది. ఎంతైనా వాళ్ళు దేవతా స్వరూపాలే కదా, నాదే తప్పు. నేను వెళ్తున్నాను, నాకు ఒక ముఖ్యమైన పనుంది, నేను త్వరగా వెళ్ళాలి. సరే పెద్దాయనా, నేను ఉంటాను. వృద్ధుడు, ఇప్పుడెక్కడికి వెళ్తున్నావు? శివాని, నాకు కింద ఉన్న శివాలయంలో ఒక ముఖ్యమైన పనుంది, నేను మర్చిపోయి వచ్చాను. ఇప్పుడు వెంటనే వెళ్ళి నేను దానిని చెయ్యాలి. వృద్ధుడు, నేను కూడా కిందకి వెళ్ళాలి, శివాలయం దగ్గరే నేను కూడా ఉండేది. గోవుల్ని పంపించి నేను కూడా వస్తాను శివాలయానికి, నువ్వు జాగ్రత్తగా వెళ్ళమ్మా. శివాని తొందరగా కొండ దిగి శివాలయం బయట ఉన్న బావిలో నీళ్లు తోడుకొని ఆ బావి నీళ్లతో స్నానమాచరించి శివాలయంలోకి వెళ్ళి అక్కడున్న శివలింగం వైపు తదేకంగా చూస్తోంది. లింగం చుట్టూ ఉన్న నిర్మాల్యాన్ని తీసేసి అక్కడంతా శుభ్రం చేసి అతనికి అభిషేకం చేయడం మొదలు పెడుతుంది. చేస్తూ చేస్తూ ఏడవటం మొదలుపెట్టింది. ఆ ఏడుపు బాధతో కూడిన ఏడుపు. ఉండే కొద్దీ అభిషేకం చేయడం ఆపేసి దబాలున కింద పడి శివలింగాన్ని గట్టిగా పట్టుకొని, వాళ్ళని వీళ్ళని అడిగేదేంటి శివయ్య, నాకు ఒకళ్ళు నీ దగ్గర చోటిచ్చేదేంటి, నేను నిన్నెవ్వరికీ ఇవ్వను, నువ్వు నా దగ్గర ఉన్నావు కదా అని ఎక్కిళ్ళు పెట్టి ఏడుస్తుంటే తన కంటి నుంచి జారిన కన్నీరు శివలింగం మీద నుంచి ధారలుగా కారుతోంది. ఇదంతా గమనిస్తూ వచ్చిన వృద్ధుడు ఆనంద బాష్పాలు కారుస్తూ తన ఎదురుగా నిలుచున్నాడు.
శివాని, పెద్దాయనా నువ్వు వచ్చావా? నువ్వు చెప్పు, నేను శివుణ్ణి ఎవరికీ ఇవ్వను. ఇతను నా దగ్గరే ఉంటాడు. నేను శివుణ్ణి వదిలిపెట్టి ఎక్కడా ఉండను. నేను అతను లేకుండా బతకలేను. వృద్ధుడు కళ్ళంట కారే ఆ కన్నీళ్ళని తుడుచుకొని, సరేనమ్మా, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, ఆయన దగ్గరే ఉండు, ఆయనతోనే ఉండు. ఎవరొద్దన్నారు? అయినా వాళ్ళెవరో వెళ్ళిపో అంటే వచ్చేసావా? నువ్వు ఇంత పిచ్చి తల్లివేంటమ్మా? అతని పాదాలు ఖాళీగానే ఉన్నాయి కదా, అతని పాదాల దగ్గర ఎవరూ లేరు కదా, అతని పాదాలు పట్టుకో. శివాని వెంటనే వెళ్ళి శివలింగాన్ని గట్టిగా పట్టుకొని, నేను నీతోనే ఉంటాను శివయ్య అని ఇంకా ఏడవటం మొదలు పెడుతుంది. ఆ శివలింగం కాస్త ఆ వృద్ధుడిలా మారిపోయింది. శివాని పట్టుకున్న శివలింగ భాగం ఆ వృద్ధుని కాలలా మారిపోయింది. శివానికి ఏమీ అర్థం కాలేదు. పెద్దాయన నువ్వేంటి అని ఆశ్చర్యకరమైన చూపుతో అమాయకంగా అడుగుతోంది. వెంటనే శివుడు శాంతస్వరూపంగా పరమ కారుణ్యమూర్తిగా తన నిజరూపాన్ని శివానికి చూపిస్తాడు. శివాని శివుని వైపు చూసి తప్పుపోయి తప్పిపోయిన చంటి పిల్లలకి తల్లి కనపడగానే ఎంత బెంగగా ఏడుస్తూ అమ్మ దగ్గరికి వెళ్ళి హత్తుకుంటుందో అంతే బాధతో అంతే ఏడుపుతో, నేను నిన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళను శివయ్య, నేను నీతోనే ఉంటానని ఆ పాదాలను ఇంకా గట్టిగా పట్టుకొని కూర్చొని ఏడవసాగింది. శివుడు తన అమృతహస్తాలతో శివాని తల నిమిరి, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, నువ్వు నా దగ్గరే ఉండు, నాతోనే ఉండు. ఎవరొద్దన్నారు? నేను నీకు వరం ఇస్తున్నాను. నీకు ఈ వయసు ఇక్కడితో ఆగిపోతుంది. నువ్వు ఎన్ని యుగాలు లేదా ఎన్ని కల్పాలు నా అభిషేకం చేసుకుంటూ అందులో నీ ఆనందాన్ని చూసుకుంటావో అప్పటిదాకా నువ్వు ఇలాగే ఉంటావు. నీ అంతట నువ్వు వచ్చి నాకు ముక్తిని ప్రసాదించు శివయ్య అని అడిగేదాకా నువ్వు సంతోషంగా నాకు సేవలు చేసుకోవచ్చు. ఇందాక వృద్ధుడిగా వచ్చింది నువ్వే కదా, నేను అడిగితే చెప్పలేదు నువ్వు, మళ్ళీ విష్ణు వల్లభుడు అని అన్నావు అని అడిగింది శివాని. దానికి శివుడు నవ్వి, విష్ణు వల్లభుణ్ణి నేనే, అంటే విష్ణువు హృదయంలో నేను ఉంటాను, విష్ణువు నాలో సగభాగంగా ఉంటాడు, నా హృదయంలో విష్ణువు ఉంటాడు, అందుకే నేను విష్ణు వల్లభుడును, నాకు ఆ పేరు కూడా ఉంది, నువ్వు కంగారులో మర్చిపోయావేమో అని చిరుమందహాసం చేస్తాడు. శివాని కళ్ళు తుడుచుకొని తన పిచ్చితనానికి అమాయకత్వానికి నవ్వుకొని కాసేపు ఆయనతో తండ్రితో కూతురు పోట్లాడినట్టుగా పోట్లాడి కాసేపటికి మళ్ళీ భక్తితో శివుని పాదాలకు పుష్పాలంకరణ చేసి శివుని స్తుతించి అతని ఆలనా పాలనలో సంతోషంగా గడిపింది. శివోహం సర్వం శివార్పణం.